Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
దేశంలోనే ధనిక సీఎం చంద్రబాబే. ముప్పై ఒక్క మంది సీఎంల ఆస్తుల్లో సగం ఆయనవే. దేశంలో సంపన్న ముఖ్యమంత్రిగా ఏపీ రాష్ట్ర సీఎం నారా chandrababu naidu నిలిచారు. అత్యంత సంపన్న సీఎం జాబితాలో అగ్రస్థానంలో ఆయన నిలిచారు. ఆ తర్వాతి స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి fema khandu నిలిచినట్లుగా తాజాగా వెల్లడైన నివేదిక వెల్లడించింది. ఎన్నికల సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా ఆస్తుల విలువను మదింపు చేశారు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ రూపొందించిన రిపోర్టు ద్వారా ఈ వివరాలు వెల్లడయ్యాయి. దేశవ్యాప్తంగా మొత్తం ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల్లో టాప్ వన్లో చంద్రబాబు, టాప్ టూలో arunachal pradesh cm నిలిచారు. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తులతో చంద్రబాబు టాప్లో ఉండగా, రెండవ స్థానంలో ఉన్న అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఆస్తులు మూడు వందల ముప్పై రెండు కోట్లుగా తేల్చారు. ఇక జాబితాలో అత్యంత తక్కువ ఆస్తులు ఉన్న ముఖ్యమంత్రుల్లో పశ్చిమ బెంగాల్ సీఎం mamata banarjee నిలిచారు. ఆమె తన ఆస్తుల లెక్కను ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచిన దాని ప్రకారం కేవలం పదిహేను లక్షలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసి గెలిచిన తరువాత సీఎంలుగా బాధ్యతలు నిర్వహిస్తున్న వారి అఫిడవిట్లను పరిశీలించిన నేపథ్యంలో ఈ వివరాలని వెల్లడించారు. mamata banarjee కంటే కాస్త మెరుగైన స్థానంలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి omar abdullah నిలిచారు. ఆయన ఆస్తులు యాభై ఐదు లక్షలుగా పేర్కొన్నారు. ఒమర్ కంటే పైన కేరళ ముఖ్యమంత్రి pinarayi vijayan ఉన్నారు. ఆయనకు కోటి మేర ఆస్తులు ఉన్నట్లుగా తేల్చారు. దీదీ విషయానికి వస్తే ఆమె తన వద్ద కేవలం తొమ్మిది గ్రాముల బంగారం మాత్రమే ఉందని పేర్కొన్నారు. తన మీద స్థలం కానీ ఇల్లు కానీ లేదని ఆమె పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల మొత్తం ఆస్తుల విలువ పదహారు వందల ముప్పై కోట్లుగా పేర్కొన్నారు. ఇందులో చంద్రబాబు, అరుణాచల్ ప్రదేశ్ సీఎంల ఆస్తులే పన్నెండు వందల అరవై కోట్లు కావడం గమనార్హం. మొత్తం ముప్పై ఒక్క మందిలో డెబ్బై ఏడు శాతం ఆస్తులు మొదటి ఇద్దరి వద్దే ఉండడం ఆసక్తికర అంశంగా చెప్పక తప్పదు.